సత్యవతి.
మామగారు, ఇప్పుడు చంద్రబాబు గారు ప్రతి పేదవాడు ఆకలి తీర్చడం కోసం మళ్ళీ అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. ఎలా ఉంది అన్నా క్యాంటీన్ల భోజనం?
బాగుంది బాగుంది బాగుంది.
ఎన్ని కూరలు వేసారు ఈరోజు?
ఈరోజా రెండు కూరలు ఓ పెరుగు.
ఎలా ఉంది కూరలన్నీ, ఎలా ఉన్నాయి భోజనం?
బాగానే ఉన్నాయి, బాగానే ఉన్నాయి.
ప్రతి పేదవాడు ఆకలి తీర్చడానికి ఇలా గొప్ప కార్యక్రమం మళ్ళీ ప్రారంభించారు.
ఈవేళ చూస్తాకు వచ్చా నేను. నేను ఇక్కడ వరకు రాను, హాస్పిటల్కి వెళ్ళి ఇక్కడ దిగా ఆటో.
వేరే ఊరుండి వచ్చారు,
అంతే, ఇక్కడే తంగినముడే చర్చి దాటి వెళ్ళాలి. అక్కడ మానేసి ఇక్కడ దిగా అన్న క్యాంటీన్ పోయిన చేద్దామని. అది
సంతోషంగా ఉందా? ఇప్పుడు పేదవారు ఆకలి తీర్చడం కోసం ఐదు రూపాయలకి ఐదు రూపాయలకి
అవును అవునమ్మా, ఐదు రూపాయలు భోజనం చాలా బాగుంది.
ఇబ్బంది ఏం లేదు, మంచిగా అంత బాగానే ఉందా?
లేదు బాగుంది బాగుంది.
అన్నం ఏంటి, కూరలు ఏంటి, వెరైటీలు అన్నీ బాగున్నాయి. ముసలాళ్ళు మాలాంటి ముసలాళ్ళకి చాలా ఇదైంది. పింఛనీ అయినా ఏదైనా చాలా బాగా చేస్తున్నారు.
పెన్షన్లు పెంచారు, మూడు వేల రూపాయలు నాలుగు వేలు చేశారు.
కొడుకులు పెట్టకపోయినా ఆయన ఒక అన్నదమ్ముళ్ళాటోడు మాకు.
చాలామంది ఇంట్లో కొడుకులు పెద్ద వయసు వస్తే గెంటేస్తామని చూస్తున్నారు.
లేదండి, చాలా బాగా చేస్తున్నారు ఆయన ఎక్కినందుకు. అదే thanks అండి.
కాదమ్మా, ఇప్పుడు ఇంట్లో ఇంట్లో కొంతమంది ముసలి వాళ్ళు అయితే ఇంట్లో బయటకు గెంటేస్తున్నారు. కానీ చంద్రన్న నేను ఉన్నానని చెప్పి అందరికి ఆదుకొని ఈరోజు
ముందుకు వచ్చి పెట్టారండి, చాలా బాగా, చాలా సంతోషం మాకు. ముసలి వాళ్ళకి చాలా బాగా చేస్తున్నారు. మేము చాలా సంతోషిస్తున్నాం కూడా. ఏడు వేల రూపాయలు ఇచ్చారు, ఇప్పుడు నాలుగు వేల రూపాయలు చేశారు. కొడుకులు చూడకపోయినా మాలాటోళ్ళు ఇబ్బందులు పడకుండా చాలా బాగా చేస్తున్నారు, ఆదుకున్నారు. అదే ఇంటద్దులు కట్టుకొని అయ్యే మేము తింటున్నాం. ఆయన ఇచ్చిన రూపాయలతోనే ఇంటద్దులు కట్టుకొని తింటున్నాం అన్నమాట. మాకు అదే ఆనందం. చాలా thanks అండి. చంద్రబాబు గారికి చేతులు ఇచ్చి నమస్కరించాలి. అన్నం మీదండి చాలా చాలా బాగా పెడుతున్నారు. ఈ అన్నం సాక్షిగా చెప్తున్నాం, అన్నం సాక్షిగా చెప్తున్నానండి.
అన్నం దగ్గరుండి చెప్తున్నారు.
ఈ అన్నం మళ్ళీ ఇది అయితే మనకు దొరకదు.
అవును
కాశీ అన్నపూర్ణేశ్వరి
వాస్తవం. ఎందుకంటే పేదవాడు ఆకలి తీర్చిన వాడు దేవుడు అంటారు.
ఆకలి తీర్చండి, దేవుడే, దేవుడితోనే సమానం ఆయన. ఆకలి తీర్చడమే పెద్ద ఇదండి. అన్నం పెట్టడం ఎవరు పెడతారు?
అలా పేదల కాడ నోటి కాడ కూలి లాక్కూడదు. అలాంటిది ఐదు సంవత్సరాలు అన్న క్యాంటీన్లు ఆపేసి
అన్న క్యాంటీన్ ఆఫీసేసారు. అంతకు ముందులో మేము వచ్చి రెండు రెండు సార్లు తిన్నా. అంతకుముందు రెండు సార్లు వచ్చి తిన్నాను. చంద్రబాబు గారిని పెట్టినప్పుడు అప్పుల్లో రెండు సార్లు వచ్చి చూశాను. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వచ్చాను. ఈ ఐదు సంవత్సరాలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు అది చాలా సంతోషం మాకు.
అసలు ప్రతి పేదవాడి కల్లా నీళ్ళు వస్తున్నాయి ఈ రోజున. ఎందుకంటే ఈ రోజున ఎంత భోజనం ఐదు రూపాయలకి
ఎవరు పెడతారండి? ఎవ్వరూ పెట్టరు. చాలా సంతోషం నాకు, అదే ఆనందం అండి. ఆయన పెట్టిన భిక్ష భిక్షే ఇది.
ప్రతి వాళ్ళు నోటితో తింటున్నారు ఈ రోజు అన్నం ఐదు.
నోటి నిండా అన్నమే. నాలాంటి పేదవాళ్ళు ఎంతోమంది అంది సంతోషంగా పెడుతున్నారండి. అదే మాకు చాలు. ఆయన పెట్టిన భిక్ష చాలా చాలా సంతోషం నాకు, చాలా చాలా ఆనందం.
కొంతమంది అంటారమ్మా అన్నా క్యాంటీన్లు ఆపేయాలని చెప్పి మళ్ళీ ధర్నాలు కొంతమంది, అలాంటి వాళ్ళకి
వద్దు వద్దు ఏం చెప్తారు? సమాధానం చెప్పడమే. చాలా సంతోషం మాకు.
అన్నా క్యాంటీన్లు కొన్ని కొన్ని చోట్ల ఆపేయాలని చెప్పి కొంతమంది మాట్లాడు, అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్పాలి?
బుద్ధి చెప్పాలండి. అది ఏదైనా తప్పు అన్నం నోటి దగ్గరది ఎప్పుడు కూడా మనం పెట్టాలి కానీ నోటి దగ్గర తీయకూడదు. మనం కలిగి ఉంటే పెట్టు, లేకపోతే మానేయాలి, తీయకూడదు. ఒకళ్ళ నోటి కొట్టకూడదు. అదే భగవంతుడు మనల్ని కాపాడతాడు. అదే నాకు కోరుకునేది, అంతే అండి.
Thank you అమ్మ.
Thank you.
Pushpalatha అండి.
ఇప్పుడు చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చారు, సీఎం అయ్యారు. చంద్రబాబు గారి పరిపాలన ఎలా ఉంది?
పర్వాలేదండి, అప్పుడు మీద అయితే ఇప్పుడు చాలా మెరుగు. ఈ ఐదు ఆయన జగనన్న గారు ఉన్న ఐదు సంవత్సరాలు అయితే మాత్రం మేము చాలా నరకం అనిపించాం. ఆయన పది ఇళ్లల్లో నాలుగింటికి పెడితే ఆరు ఇళ్ళల్లో దోచుకున్నారు. మాకు నిత్యావసర సరుకులు కానీ, గ్యాస్ బండ విషయంలో కానీ, మా మేము బయట తిరిగి ఏదైనా సరే మాకు ప్రతిదీ నష్టమే తప్పించి లాభం ఏదీ లేదు. మాకు వచ్చే ఆదాయం పది రూపాయలు అయితే అయ్యే ఖర్చు పదిహేను రూపాయలు. ప్రతిదీ అలాగే జరిగింది. ఇప్పుడు మాత్రం మేము ప్రతిదీ ఉండగలుగుతున్నాం, తినగలుగుతున్నాం అంటే అది చంద్రబాబు నాయుడు దయ వల్లే.
అమ్మా, ఇప్పుడు అక్క చెల్లెమ్మలకు నేను అండగా ఉంటాను, పథకాలు ఇస్తానని చెప్పాడు కదమ్మా జగన్మోహన్ రెడ్డి, ఏం అందరూ
ఎంతమందికి ఉన్నారండి? ఎంతమందికి ఉన్నాడు అండగా? చెప్తున్నాను, అదే పది మంది పది ఇళ్ళు ఉన్నాయి. ఈదిలో పది ఇళ్ళు నాలుగింటికే వెళ్ళినాయి. అయ్యి ఆరు ఇళ్ళకి ఏం రాలా. నాలుగింటికి పెడుతున్నా ఆరు ఇళ్ళకి ఎవరు పెడతారు? అందులో పది మంది ఆడవాళ్ళంటే ఇందులో పదిహేను మంది ఆడవాళ్ళు ఉంటారుగా, మరి వీళ్ళకి ఎవరు పెడతారు? వాళ్ళకి పెడితే సరిపోద్దా? వీళ్ళకి పెట్టాల్సిన లేదా? అది ఈయన అలా కాదుగా, ప్రతిదీ చూసుకొస్తున్నాడు. ప్రతిదీ ఇప్పుడు anna canteen అని కానీ ఇప్పుడు ఏదైనా సరే, ఇప్పుడు బయట పోతున్నారంటే వంద రూపాయలు తక్కువ ఏది రాదు. ఐదు రూపాయలు అంటే మాటలు, అది పన్నెండు రూపాయలు.
టీ కొనుక్కోవాలన్నా పన్నెండు రూపాయలు.
ఇప్పుడు మేము పది రూపాయలు సంపాదించుకున్నామంటే ఐదు రూపాయలు కడుపు తినన్నా ఐదు రూపాయలు దాచుకుంటాము, అవునా? అదే ఆయన ఉన్నప్పుడైతే పది రూపాయలు ఖర్చు, పది రూపాయలు ఆదాయం వస్తేనే పదిహేను రూపాయలు ఖర్చు అయ్యేది. అంత ఇబ్బంది పడేవాళ్ళం. ఇప్పుడు ఈయన కలవడం మాకు చాలా సంతోషంగా ఉంది.
అమ్మా, ఇప్పుడు పేదల పక్షాన ఉన్న నాయకుడు ఎవరు? చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి?
చంద్రబాబు నాయుడు గారేనండి.
ఏ రకంగా చెప్తారు?
ఏ రకంగానంటే ఇది ఏ రకంగానేం కాదు, ప్రజలకి పేదలు అనేది దీనివల్ల అయితే చంద్రబాబు నాయుడే గ్రేట్ అండి. ఆయన ఉన్న ఆయన ఏదో అక్క చెల్లెలు అన్నదమ్ములు అంటే పేదల పక్షాన ఎప్పుడూ లేడు. పేదల పక్షాన ఉంటే ఏది కందిపప్పులు, గ్యాస్ బండి, నిత్యావసర సరుకుల వల్లే ఉండాలిగా. అయ్యే పెంచి నూనె డబ్బా పన్నెండు వందలు కానించి మూడు వేలకి పెరిగింది. నూనె వాడకం మానేసి మంచి మంచినీళ్ళతో వంట చేసుకోవాలి ఇక మేము.
ఎలా ఉందమ్మా ఇప్పుడు నిత్యావసర రేట్లు? ఇప్పుడు ఎలా ఉన్నాయి? అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
అప్పుడు నూట యాభై రూపాయలు అయితే ఇప్పుడు వంద రూపాయలు తక్కువే ఉన్నాయండి. శుభ్రంగా కొనుక్కోగలుగుతున్నాం, శుభ్రంగా తినగలుగుతున్నాం, చక్కగా ఉంది ఇప్పుడు మాత్రం. ఇంకా ఈ ఈ నెక్కి ఇన్నాళ్ళు అవ్వకముందు ఇలా ఉందంటే ఇంక యాభై సంవత్సరాల్లో మమ్మల్ని ఇంక చూసుకునే పని లేదు, మమ్మల్ని బాగానే చూసుకుంటాడు.
పవన్ కళ్యాణ్ గారి గురించి రెండు మాటలు చెప్పండి.
ఆయన దేవుడండి, చెప్పే పనే లేదు. తగ్గ ఆయన పవర్ స్టార్ అసలు, ఆయన మా దేవుడు. ఈయన ఈయనంటే ఆయన ఇద్దరు అంతే.
అసలు
కళ్యాణ్ గురించి గవర్నమెంట్ ఏర్పడింది, అది ఎంతవరకు నిజం?
ఎంతవరకు హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ కూడా నిజం. అది కంప్లీట్గా అసలు చెప్పే పనే లేదు. ఆయన లేకపోతే గవర్నమెంటే లేదు, ఎవ్వరూ లేరు.
డిప్యూటీ సీఎం అయ్యారు, ఎలా ఉంది మీకు? సంతోషంగా ఉందా?
చాలా అంటే చాలా ఎగిరి గంతేసి అంత. ఇదివరకు మాకైనా ఒక సినిమా యాక్టర్గానే తెలుసు, ఇప్పుడు నాయకుడు ఆయన. ఇదివరకు సినిమా యాక్టర్ అంటే జస్ట్ ఏదో, ఇప్పుడు అలా కాదు, మా దగ్గరికి వచ్చి మా సమస్యలు తెలుసుకొని ఆయన మాకు దగ్గరుండి తీరుస్తున్నారు. చాలా సంతోషం దానికి.
కూటమి ప్రభుత్వం చక్కగా పనిచేస్తుంది మీ అందరికీ.
ఇదివరకు ఆయన ఏంటి సినిమా నాయకుడు ఉన్నప్పుడు మేము దగ్గరికి వెళ్ళేవాళ్ళం, ఇప్పుడు ఆయన మా దగ్గరికి వస్తున్నాడు.
ప్రజలకే ప్రజల వద్దకే పాలన.
పాలన అది.
ఓకే అమ్మ, thank you.
Gangadhar.
Andhra రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. చంద్రబాబు గారి పరిపాలన ఏ రకంగా ఉంది?
బాగానే ఉంది సార్, బాగానే ఉంది,
అన్న మాట ప్రకారం నాలుగు వేలు పెన్షన్ చేశారు. అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి దశల వారికి రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచారు. కానీ చంద్రబాబు గారు అలా కాకుండా ఒకేసారి నాలుగు వేలు ఇచ్చారు. దీన్ని ఎలా చూడొచ్చు?
బాగానే ఉంది.
పేదవాడి కష్టాన్ని గుర్తెరిగి అన్నా క్యాంటీన్లు మళ్ళీ ఏర్పాటు చేశారు. ప్రతి పేదవాడికి అన్నం ఉంది అందేలా మళ్ళీ ఐదు రూపాయలకి భోజనం ఏర్పాటు చేశారు. దీన్ని ఎలా చూడొచ్చు?
పర్లేదు, బాగానే ఉంది. లేబర్ వాళ్ళకి గట్టా లేబర్లకు గట్టా బాగానే ఉపయోగపడుతుంది.
అంటే మరి గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి తీసాడు, ఎందుకు తీసారంటారు?
అది తెలియదు కదా సార్ మాకు.
అంటే కనీసం పేరు మార్చుకుని పెట్టినా తినేవారు కదా, సరిపోయేది కదా.
బాగానే ఉంది. అవును అవును,
అంటే పేదల ఓ మనకు రాజకీయాలు పక్కన పెట్టండి, కనీసం భోజనం తీయకూడదు, కరెక్ట్ కాదు కదా అది.
కరెక్ట్ కాదు అది, కరెక్ట్ కాదు.
ఓకేనా, thank.